కీలక నిర్ణయం తీసుకుంది. కేబినెట్ భేటీ తర్వాత మంత్రి పొంగులేటి శ్రీనివాసరెడ్డి మీడియాతో మాట్లాడారు. కేబినెట్ లో తీసుకున్న కీలక నిర్ణయాలకు సంబంధించిన వివరాలను వెల్లడించారు.
తెలంగాణ స్థానిక సంస్థల ఎన్నికలపై కేబినెట్ సమావేశంలో కీలక నిర్ణయం తీసుకున్నారు. ఈ అంశంపై పొంగులేటి మాట్లాడుతూ బీసీలకు 42% రిజర్వేషన్లతో స్థానిక సంస్థల ఎన్నికలు నిర్వహించాలని ప్రభుత్వం నిర్ణయించింది. అయితే కోర్టుల్లో ప్రభుత్వానికి వ్యతిరేకంగా తీర్పు వచ్చింది. దీంతో కాంగ్రెస్ పార్టీ పరంగా 42% బీసీ రిజర్వేషన్లు అమలు చేస్తూ తొలుత గ్రామ పంచాయతీ ఎన్నికలు నిర్వహించాలని కేబినెట్ నిర్ణయం తీసుకుందని పొంగులేటి చెప్పారు. 15వ ఆర్థిక సంఘం కాలపరిమితి వచ్చే ఏడాది మార్చి 31వ తేదీతో ముగియనుంది. అప్పటిలోగా ఎన్నికలు పూర్తి కాకపోతే గ్రామాలకు రావాల్సిన దాదాపు 3,000 కోట్లు నిధులు కోల్పోతాం. అందుకే స్థానిక సంస్థల ఎన్నికలు నిర్వహించాలని కేబినెట్లో నిర్ణయం తీసుకున్నట్లు పొంగులేటి తెలిపారు. గ్రామ పంచాయతీ సర్పంచ్, వార్డు సభ్యుల రిజర్వేషన్ల సంఖ్యపై డెడికేటెడ్ కమిషన్ నుంచి నివేదిక కోరాలని కేబినెట్ తీర్మానించిందని పొంగులేటి తెలిపారు. బీసీలకు 42% రిజర్వేషన్ల అంశంపై కోర్టు తీర్పులు కొలిక్కి వచ్చిన తర్వాతే ఎంపీటీసీ, జెడ్పీటీసీ ఎన్నికలపై కేబినెట్ తదుపరి నిర్ణయం తీసుకుంటుందని పొంగులేటి తెలిపారు.